Rafale దేశ చరిత్రలోనే అతిపెద్ద కుంభకోణమంటూ రాహుల్ గాంధీ విమర్శల మిస్సైళ్లు పేలుస్తూనే ఉన్నారు. ఈ డీల్ విషయంలో కమలనాథులను, ముఖ్యంగా మోడీని ఢీకొట్టేందుకు ఏడాదికి పైగా చేస్తున్న ప్రయత్నాలతో రాహుల్ గాంధీ కాస్త rafale గాంధీ అయిపోయారు. ఇదే అస్త్రంతో రాబోయే ఎన్నికల్లో మోడీని ఓడించాలని చూస్తున్నారు. మరి ఈ వ్యూహం ఎంతవరకు సక్సెస్ అవుతుంది?
rafale అస్త్రంతో రాహుల్, అగస్టా ఆయుధంతో మోడీ. స్కాముల్ని బయటపెడితే గెలుస్తారా? సార్వత్రిక సమరంలో అస్త్రాలు ఇవేనా? రక్షణ రంగం చుట్టూ రాజకీయం నడుస్తోందా? దేశ రాజకీయాలను ఊపేస్తున్న అంశం rafale deal. ఒకటి కాదు, రెండు కాదు, ఈ డీల్ గురించి తెరపైకొచ్చింది మొదలు రోజుకో ప్రశ్నతో, పూటకో సాక్ష్యంతో రాహుల్ గాంధీ దూసుకువెళుతున్నారు. ఆనాడు అవిశ్వాస తీర్మాన సమయంలో నిండు సభలో ప్రధానిని నిలదీసిన రాహుల్ ఇప్పుడు మరిన్ని మాటల తూటాలు పేలుస్తున్నారు. 5 ఏళ్ల కిందట మోడీని ఢీకొట్టడానికి రాహుల్కు సత్తా లేదని విమర్శించిన విపక్షాలే ఇప్పుడు మోడీని ఢీకొట్టడానికి రాహులే కరెక్ట్ అంటున్నారు. అంతలా రాహుల్ ఈ rafale deal చుట్టూ రాజకీయాల్ని తిప్పుతున్నారు. ముంచుకొస్తున్న సార్వత్రిక సమరంలో మోడీపై ప్రయోగించడానికి రాహుల్ రెడీ చేసిన బ్రహ్మాస్త్రం rafale. మొదటి నుంచి దేశంలో rafale రచ్చ కంటిన్యూ అవుతూనే ఉంది. ఈ అంశంపై రాహుల్ గాంధీ గంటకో నిజాన్ని బయటపెడుతున్నారు. రోజుకో సాక్ష్యాన్ని తెరపైకి తెస్తున్నారు. మొదట్లో తానే స్వయంగా ఫ్రాన్స్ అధ్యక్షుడితో మాట్లాడాను అన్నారు. ఈ డీల్లో రహస్యమేమీ లేదని కుండబద్దలు కొట్టారు. ఆపై ఈ డీల్ వెనుక జరిగిన మతలబేంటి అని ప్రశ్నించారు. యూపీఏ హయాంలో జరిగిన డీల్లో అంశాల్ని, ఎన్డీఏ మార్చిన అంశాల్ని నిలదీసి అడిగారు. rafale విమానాల ధర ఎందుకు పెరిగిందో ప్రశ్నించారు. ఆపై హిందుస్థాన్ ఏరోనాటిక్స్ కి బదులుగా అనిల్ అంబానీకి చెందిన రిలయన్స్ డిఫెన్స్ ఎందుకు భాగస్వామి అయ్యిందో చెప్పాలని నిలదీశారు. ఈ రెండింటి మీద దుమారం కంటిన్యూ అవుతున్న టైంలోనే మరో బాంబు పేల్చారు. ఈ డీల్ కుదిరినప్పుడు ఫ్రాన్స్ అధ్యక్షుడిగా ఉన్న ఫ్రాంకోయిస్ హోలాండ్ న్యూస్ జర్నల్ అనే మీడియా సంస్థకిచ్చిన ఇంటర్వ్యూతో రాహుల్ ఆరోపణలకు మరింత బలం చేకూరింది. ఇలా మొత్తంగా rafale అంశంలో మోడీని అన్ని రకాలుగా ఇరుకున పెడుతూ వస్తున్నారు రాహుల్ గాంధీ.
मैं स्वयं फ्रांस के राष्ट्रपति से मिला और मैंने स्वयं फ्रांस के राष्ट्रपति से यह सवाल पूछा, क्या ऐसा कोई पैक्ट हिंदुस्तान की सरकार और फ्रांस की सरकार के बीच में है? और फ्रांस के राष्ट्रपति ने मुझे बताया कि ऐसा कोई पैक्ट हिंदुस्तान की सरकार और फ्रांस की सरकार के बीच में नहीं है।
ఆపై రాహుల్ అంశంలో రోజుకో రకంగా కేంద్రం మీద మాటల దాడి చేస్తున్న రాహుల్ ఇదే అస్త్రాన్ని ప్రయోగించి తాజాగా 3 రాష్ట్రాల్లో బీజేపీని ఓడించి కాంగ్రెస్ జెండా ఎగురవేశారు. నిజానికి గతేడాది జరిగిన 5 రాష్ట్రాల ఎన్నికల్లో కాంగ్రెస్ సాధించిన విజయం చిన్నదేం కాదు. అందుకే ఇప్పుడు ఆ విజయాన్ని బేస్ చేసుకుని రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో కూడా ఇదే అస్త్రంతో ముందుకు వెళ్లబోతున్నారు రాహుల్. ఇందుకోసం బలంగా rafale అస్త్రాన్ని రెడీ చేస్తున్నారు. ఎక్కడా తగ్గడం లేదు. rafale ఒప్పందాన్ని పునఃసమీక్షించుకోవాలని కోరుతూ సుప్రీంకోర్టు మెట్లు కూడా ఎక్కారు. కానీ rafale మీద సుప్రీంకోర్టులో దాఖలైన పిటిషన్స్ అన్నింటినీ విచారణకు స్వీకరించలేమని సర్వోన్నత న్యాయస్థానం కొట్టివేసింది. అయినా సరే రాహుల్ ఎక్కడా వెనక్కి తగ్గలేదు. rafale మీద తక్షణం జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయాలన్న డిమాండ్ తెరపైకి తెచ్చారు. ఇలా కమలనాథులకు ప్రతి మలుపులోనూ rafale విషయంలో నిలదీస్తూనే ముందుకు వెళుతున్నారు. పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో సైతం rafale యుద్ధం కొనసాగుతూనే ఉంది. బుధవారం సభలో మాట్లాడిన రాహుల్ గాంధీ మోడీపై నిప్పులు చెరిగారు. రాఫెల్పై తాము సంధిస్తున్న ప్రశ్నలకు సమాధానం చెప్పే ధైర్యం లేకనే మోడీ సభకు రాలేదు అన్నారు. జనవరి 1న ప్రధాని ఇచ్చిన ఇంటర్వ్యూను కూడా రాహుల్ గాంధీ విమర్శించారు. rafale మీద తనను ఎవరూ ప్రశ్నించలేరంటూ ప్రధాని చెప్పుకోవడం కరెక్ట్ కాదన్నారు. నిజానికి ఈ అంశంపై ప్రధానిని ప్రతి ఒక్కరూ ప్రశ్నిస్తున్నారన్నారు.
ये मेरे पर व्यक्तिगत आरोप नहीं है, एक सरकार पर आरोप है। सरकार पर आरोप, मेरे पर व्यक्तिगत आरोप है तो उनको खोज करके निकालना चाहिए कि किसने दिया, क्या दिया, कहाँ दिया, कहाँ रखा, सब निकालना चाहिए उन्होंने। दूसरी बात है कि संसद में मैंने विस्तार से इसका जवाब दिया है। जहाँ भी मुझे पब्लिक में बोलने का मौका मिला है, मैंने इस विस्तार से बताया है। तीसरी बात है, सुप्रीम कोर्ट तक मसला क्लियर हो चुका है। सुप्रीम कोर्ट ने उसके बाल की खाल उधेड़ करके सारी चीजें निकाल कर के रख दी है। फ्रांस के राष्ट्रपति जी ने बयान दे दिया है, भारत के प्रधानमंत्री ने बयान दे दिया है। उनको इतना कर लीजिए, जो इतने सवाल मुझे पूछ रहे हैं, वे जब भी बोले तो आप इतना कोई मीडिया में हिम्मत होनी चाहिए, उनको पूछे कि ठहरिए भाई, आप बताइए, सिद्ध कीजिए, आप जो आरोप लगा रहे हैं हमें बताइए, ऐसे पत्थर मार के भाग मत जाइए।
HAL को परे करना है और अनिल अंबानी को कॉन्ट्रैक्ट देना है, जिसके ऊपर 45,000 करोड़ रुपए का कर्जा है। भाइयों और बहनों, क्या होलैंड जी झूठ बोल रहे थे या उन्होंने सच बोला? ये सवाल है प्रधानमंत्री जी के सामने। और कोई भी वो भाषण दे तो ये इन सवालों के जवाब देश सुनना चाहता है। और मैं एक ये भी कहना चाहता हूं, मैं चाहता हूं कि नरेंद्र मोदी जी सक्सेसफुली इन सवालों के जवाब दें, क्योंकि हम सिर्फ सच्चाई ढूंढ रहे हैं।
डांडा जी।
और अगर नरेंद्र मोदी जी इन सवालों के जवाब क्रेडिबिलिटी के साथ दे दें तो अच्छी बात है।
ఇదొక్కటి మాత్రమే కాదు, rafale ఒప్పందంలో 1600 కోట్లకు డీల్ కుదుర్చుకోవడాన్ని రక్షణ మంత్రిత్వ శాఖ అధికారులు అభ్యంతరం చెప్పింది నిజం కాదా అని ప్రశ్నించారు. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ 126 విమానాలు కావాలి అని అడిగితే వాటి సంఖ్యను 36 విమానాలకు ఎందుకు తగ్గించారని అన్నారు. యూపీఏ ప్రభుత్వం ఏర్పాటు చేసిన డీల్ మొత్తాన్ని మార్చి అధిక ధరకు విమానాలను కొంటున్నారని విమర్శించారు. rafale deal మీద జేపీసీ వేస్తేనే నిజాలు బయటకొస్తాయన్నారు. కానీ సుప్రీం తీర్పుకు వ్యతిరేకంగా జేపీసీలు ఉండవని ఆర్థిక మంత్రి జైట్లీ రాహుల్ వాదనను కొట్టిపారేశారు. మొత్తంగా rafale deal మీద సాధ్యమైనంతగా కేంద్ర ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడానికి రాహుల్ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. సభలో ఈ డీల్పై విమర్శలు చేస్తూ అనిల్ అంబానీ కంపెనీని భాగస్వామిని చేశారంటూ రాహుల్ విమర్శలు చేస్తున్నప్పుడు సభలో లేని వాళ్ల గురించి ప్రస్తావించవద్దని స్పీకర్ అభ్యంతరం వ్యక్తం చేశారు. దీంతో వెంటనే రాహుల్ ఆయన పేరును ఉచ్చరించకుండా డబుల్ ఏ అంటూ ప్రసంగాన్ని కంటిన్యూ చేశారు. అంటే ఈ విషయంలో రాహుల్ ఎంత నిక్కచ్చిగా ఉన్నారు అన్నది అర్థమవుతోంది. రాహుల్నే కాదు, ఈ ఇష్యూలో కమలనాథులందరినీ కలిపి కుమ్మేస్తున్నారు రాహుల్. తన ప్రశ్నలకు సమాధానం చెప్పలేకే మోడీ సభకు రాలేదన్న రాహుల్ రక్షణ మంత్రి నిర్మలా సీతారామన్ కూడా అన్నాడీఎంకే ఎంపీల వెనుక దాక్కున్నారంటూ విరుచుకుపడ్డారు. అంతేకాదు, rafale deal రహస్యాలు గోవా సీఎం పారేకర్ బెడ్రూంలో ఉన్నాయంటూ గోవా ఆరోగ్య మంత్రి విశ్వజిత్ రాణే ఎవరితోనో మాట్లాడిన ఆడియో టేపుల్ని బయటపెట్టి మరో కలకలం సృష్టించారు. అనుమతిస్తే ఈ ఆడియో టేపుల్ని వినిపించాలని స్పీకర్ని అనుమతి కోరారు. అధికార పార్టీ తప్పు చేయకపోతే వాటిని వినడానికి భయమెందుకు అని రాహుల్ ప్రశ్నించారు.
Now, with your permission, Speaker Madam, I would like to play a little tape recording that has been released today in the media.
What to do? They are not ready, please.
Do I have your permission, Speaker Madam? Do I have your permission, Speaker Madam, to play a little tape recording? Do I have your permission to play a little tape recording? This is a tape recording.
No, no, not like that. You can speak whatever you want.
This is a tape recording of the Health Minister of Goa. Do I have your permission, madam?
I don't have.
I can play it, madam?
కానీ వాటిని సభలో వినిపించాలంటే ముందు ఇవి నిజమా కాదా అన్నది ధృవీకరించాలని స్పీకర్ కాంగ్రెస్ ని కోరారు. ఈ టేప్లను కాంగ్రెస్ తయారు చేసిందంటూ కమలనాథులు పెద్ద ఎత్తున విమర్శించారు. రాహుల్ స్పీచ్ పై జైట్లీ పాయింట్ ఆఫ్ ఆర్డర్ లేవనెత్తారు. టేప్ని రాహుల్ ధృవీకరిస్తేనే ప్లే చేయడానికి అనుమతినివ్వాలని ఆయన స్పీకర్ను కోరారు. కనీసం టేప్లో పాయింట్లు చదవాలన్నా సరే రాహుల్ ధృవీకరణ ఇవ్వాల్సిందేనని స్పష్టం చేశారు.
అంతేకాదు, ఆ టేపుల్ని కాంగ్రెస్ తయారు చేసింది కాబట్టే రాహుల్ ధృవీకరించడానికి వెనక్కి తగ్గారంటూ రాహుల్ని ఇరుకున పెట్టడానికి ప్రయత్నించారు. కానీ రాహుల్ మాత్రం ఎక్కడా తగ్గకుండానే ఈ అంశంలో అడుగులు వేశారు. ఇప్పుడే కాదు, ముంచుకొస్తున్న సార్వత్రిక ఎన్నికల్లో సైతం మోడీ అండ్ కోను ఇరుకున పెట్టడానికి, మోడీని మరోసారి ప్రధాని పీఠం ఎక్కకుండా అడ్డుకోవడానికి rafale డీల్నే బ్రహ్మాస్త్రంగా ప్రయోగించబోతున్నారు రాహుల్. rafale డీల్పై మోడీ ఇప్పటి వరకు సమాధానం చెప్పకపోవడాన్ని తమకు ప్లస్ పాయింట్గా మలుచుకుంటున్నారు రాహుల్.
Welcome back. యుద్ధ విమానాల సంఖ్యను 126 నుంచి 36కు ఎవరు తగ్గించారు? విమానం ధర 526 కోట్ల నుంచి 1600 కోట్లకు ఎలా పెరిగింది? అత్యవసరంగా కొనాలి అని చెప్పినా ఇప్పటి వరకు ఒక్క విమానం కూడా ఎందుకు రాలేదంటూ కేంద్రాన్ని నిలదీస్తున్నారు రాహుల్. మరి ఈ మాటల దాడిని మోడీ ఎలా ఎదుర్కోబోతున్నారు? కమలనాథులు ఈ అపనింద నుంచి ఎలా బయటపడనున్నారు? రాహుల్ చెప్తున్నట్లుగా rafale deal వెనుక గోల్మాల్ వాస్తవమేనా?
మోడీ 4.5 ఏళ్ల పాలనలో విమర్శించడానికి విపక్షాలకు దొరికిన ఒకే ఒక్క అంశం rafale. ఇప్పటి వరకు ఎలాంటి అవినీతి మచ్చ లేకుండా ఎన్డీఏ పాలనను నెట్టుకొచ్చారు. కానీ ఇప్పుడు ఏడాదిగా rafale deal మీద రాహుల్ గాంధీ సందు దొరికిన ప్రతిసారి కేంద్రాన్ని ఇరుకున పెట్టేస్తున్నారు. తాజా 5 రాష్ట్రాల ఎన్నికల్లో కూడా కేంద్రాన్ని ఇదే రేంజ్లో కడిగి పారేసి 3 బీజేపీ రాష్ట్రాల్లో కాంగ్రెస్ జెండా ఎగురవేశారు. గతేడాది ఇదే టైంకి 21 రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న బీజేపీ బలం ఇప్పుడు 16 రాష్ట్రాలకు పరిమితమైపోయింది. ఇప్పుడు కానీ తేరుకోకపోతే రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో కూడా ఇది నెగిటివ్ ప్రభావం చూపిస్తుందన్న భయంలో ఉన్నారు. ఈ డీల్ వెనుక ఎలాంటి తప్పిదాలు జరగలేదని బీజేపీ నేతలు బల్లగుద్ది చెప్తున్నా ఇప్పటి వరకు ప్రధాని మోడీ దీనిపై సమాధానం చెప్పకపోవడంతో కాంగ్రెస్ మాటల దాడి పెంచుతోంది. అయితే తాజా సుప్రీంకోర్టు ఈ డీల్ మీదొచ్చిన పిటిషన్స్ ని విచారణకు స్వీకరించలేమని చెప్పడంతో బీజేపీ కాస్తంత ఊపిరి పీల్చుకుంది. ఏ దేశానికైనా యుద్ధ విమానాలు అవసరమని, భారత వైమానిక దళంలోకి 4, 5వ తరం యుద్ధ విమానాలను చేర్చాల్సిన అవసరం ఎంతైనా ఉందని కోర్టు పేర్కొంది. దేశ భద్రత దృష్ట్యా కొన్ని అంశాల్లో గోప్యత పాటించాల్సొస్తోందని గుర్తు చేసింది. rafale deal నిర్ణయ విధానం, ధరల వ్యవహారం, అంతర్జాతీయ ఒప్పందం వంటి అంశాల్లో కోర్టు జోక్యం చేసుకోవడానికి ఎలాంటి కారణాలు కనిపించడం లేదని తెలిపింది. ఫ్రాన్స్ మాజీ అధ్యక్షులు హోలాండ్ వ్యాఖ్యలతో ఈ వివాదం మొదలైందని సుప్రీంకోర్టు వెల్లడించింది. హోలాండో చేసిన వ్యాఖ్యలను న్యాయ విచారణకు కోర్టు స్వీకరించలేదని వెల్లడించింది. ఈ డీల్లో అనిల్ అంబానీకి చెందిన రిలయన్స్ డిఫెన్స్ కు లబ్ధి చేకూరేలా ఎలాంటి సాక్ష్యాలు లేవని చెప్పడంతో కమలనాథులకు పెద్ద ఊరట దొరికినట్లయింది. కానీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తరువాత ఈ తీర్పు రావడం కమలనాథుల్ని కాస్తంత నిరాశపరిచినా కోర్టు ఏ తప్పు జరగలేదని తేల్చడంతో ఇప్పుడు బలంగా విపక్ష కాంగ్రెస్ ని ఢీకొనగలుగుతున్నారు కమలనాథులు. సుప్రీం తీర్పు రాగానే విపక్షంపై బీజేపీ ఎదురుదాడి మొదలుపెట్టింది. rafale deal మీద దుష్ప్రచారం చేసిన రాహుల్ గాంధీ తక్షణం క్షమాపణలు చెప్పాలంటూ బీజేపీ డిమాండ్ చేసింది.
అయినా సరే రాహుల్ గాంధీ వెనక్కి తగ్గడం లేదు. ఎప్పటికప్పుడు కొత్త అంశాలతో విరుచుకుపడిపోతున్నారు. తాజాగా rafale deal మీద ఆడియో టేపుల వ్యవహారం మరోసారి రచ్చకు దారితీసింది. సభలో ఈ అంశంపై రాహుల్, ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీల మధ్య మాటల యుద్ధం సాగింది. రాహుల్ rafale deal మీద అసత్యాలు ప్రచారం చేస్తున్నారని విమర్శించారు. కొందరికి డబ్బుకు సంబంధించిన అంశాలు అర్థమైనంతగా జాతీయ భద్రతకు సంబంధించిన అంశాలు అర్థం కావని ఘాటుగానే స్పందించారు. వీటిపై విమర్శలు చేస్తూనే National Herald case, Agusta Westland కేసులను కూడా లేవనెత్తారు. అంతేకాదు, బోఫోర్స్ స్కామ్లో మధ్యవర్తిగా ఉన్న ఒట్టావియో ఖత్రోచి పేరును కూడా ప్రస్తావిస్తూ కాంగ్రెస్ మీద విరుచుకుపడ్డారు.
कि इस देश में कुछ लोग और कुछ परिवार ऐसे हैं जिनको पैसे का गणित समझ आता है, देश की सुरक्षा के साथ जुड़े हुए मुद्दे नहीं समझ। Madam, since my friend laid down a precedent to say that no names can be taken, but abbreviations can be used, when he was a young man, was he playing in the lap of one Q, about whom in the Bofors case, the CEO of Nobel Industries, which manufactured the Bofors gun, had in his diary written, Q must be protected at all cost. What is the National Herald case about? How a public property meant for a trust is converted into a private property of a family, for which the members of the family are today out on bail.
గత ప్రభుత్వాల హయాంలో రక్షణ రంగంలో ఎన్నో కుంభకోణాలు జరిగాయని, వాటిల్లో కుట్రదారులుగా ఉన్నవారే ఇప్పుడు మోడీ ప్రభుత్వం మీద వేలెత్తి చూపిస్తున్నారంటూ అరుణ్ జైట్లీ మండిపడ్డారు. సుప్రీంకోర్టు తీర్పిచ్చిన తరువాత కూడా రాహుల్ విమర్శిస్తున్నారని అన్నారు. సుప్రీం తీర్పును రాహుల్ సవాల్ చేస్తున్నారా అని ప్రశ్నించారు. కనీసం యుద్ధ విమానాల గురించి కూడా తెలియని వ్యక్తి విమర్శలు చేస్తున్నారంటూ మండిపడ్డారు.
It only shows, and it's a tragedy for this country, that the grand old party of Indian politics, the Congress party, which has in the past been headed by great legends, is today headed by a gentleman who doesn't even have a basic understanding of what a combat aircraft is.
సుప్రీంకోర్టే ప్రభుత్వానికి క్లీన్ చిట్ ఇచ్చిన తరువాత జేపీసీ వేయాల్సిన అవసరం లేదని చెప్పుకొచ్చిన అరుణ్ జైట్లీ తాజా టేపుల మీద రియాక్ట్ అయ్యారు. ఆ టేపులు కాంగ్రెస్ తయారు చేసింది కాబట్టే రాహుల్ ధృవీకరణ ఇవ్వడం లేదన్నారు. కాంగ్రెస్ కి అబద్దాలు చెప్పడం మొదటి నుంచి అలవాటేనన్నారు.
Today, He wants to rely on a recording which is false and fabricated. Let him authenticate it, place it on the table of the House and open himself for an action of privilege. There is no such procedure that he can play a tape. He has to authenticate it, take a responsibility and face an expulsion from the House under a privilege motion if it is found to be false.
అవినీతిలో ఆరితేరిపోయిన కాంగ్రెస్ కట్టుకథలతో మోడీకి మరకలంటించాలని చూస్తోందంటూ జైట్లీ విరుచుకుపడ్డారు. మొత్తంగా rafale వ్యవహారంలో అధికార పార్టీ ఇప్పటి వరకు కేవలం డిఫెన్స్ చేయడానికే పరిమితమైంది తప్ప డీల్ మీద వివరణ ఇవ్వడానికి మాత్రం సిద్ధంగా లేదు. ఇప్పటి వరకు కేబినెట్ మంత్రులు మాత్రమే దీనిపై రియాక్ట్ అయ్యారు తప్ప ప్రధాని మాత్రం దీనిపై స్పందించలేదు. ఇదే కాంగ్రెస్కు పెద్ద ఆయుధంగా మారింది. ఇన్నాళ్లు ఈ విషయాన్ని లైట్ తీసుకున్న బీజేపీ ఇకపై కాంగ్రెస్ దారిలోని అడుగులు వేయబోతోంది. rafale డీల్లో తమను కాంగ్రెస్ ఇరుకున పెట్టినట్లే రాబోతున్న ఎన్నికల్లో కాంగ్రెస్ హయాంలోని అగస్టా కేస్ పెద్ద ఎత్తున ఆయుధంగా మార్చుకోవాలని చూస్తోంది. వాటితో పాటు బోఫోర్స్ స్కామ్ని కూడా తెరపైకి తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తోంది. అంటే రాబోయే ఎన్నికల సమరాన్ని rafale కేంద్రంగా కంటిన్యూ చేయాలని కాంగ్రెస్ చూస్తుంటే అగస్టా వెస్ట్లాండ్, బోఫోర్స్ వంటి స్కామ్లను తెరపైకి తెచ్చి వాటిని తిప్పికొట్టాలని కమలనాథులు భావిస్తున్నారు.
బ్యాక్ rafale అస్త్రంతో రాహుల్ రెడీ అవుతుంటే అగస్టా ఆయుధంతో బీజేపీ సిద్ధమవుతోంది. దీంతో పాటు పాత స్కాములను కూడా తిరగదోడేందుకు ప్రయత్నిస్తోంది. అంటే రాబోయే ఎన్నికల సమరంలో రాజకీయమంతా రక్షణ రంగంలో స్కాముల చుట్టూనే తిరగబోతోంది. మిగిలిన రంగాల్లో ఎన్ని స్కాములు జరిగినా ఈ ఒక్క రంగంలో స్కాములు ఎందుకు అస్త్రాలుగా మారుతున్నాయి?
rahul gandhi మోడీ మీద rafale ఆయుధంతో అలుపెరగని పోరాటం చేస్తున్నారు. కానీ అది నిజమే అని అభిప్రాయం కలిగేలా మోడీ కూడా ఇప్పటి వరకు దాని మీద స్పందించలేదు. ఇటీవల ఇచ్చిన ఇంటర్వ్యూలో రియాక్ట్ అయినా అందులో స్పష్టత ఇవ్వలేదు. దీంతో ఈసారి మోడీని ఇరుకున పెట్టడానికి ఇదే పెద్ద ఆయుధం అని కాంగ్రెస్ ఫిక్స్ అయిపోయింది. దీంతో డిఫెన్స్లో పడ్డ కమలనాథులు కూడా కాంగ్రెస్ హయాంలో జరిగిన స్కామ్ల చిట్టాను తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే అగస్టా వెస్ట్లాండ్ స్కామ్ను మరోసారి తెరపైకి తెచ్చిందన్న అభిప్రాయాలున్నాయి. ఈ స్కామ్లో మధ్యవర్తిగా ఉన్న క్రిస్టియన్ మైఖేల్ను అరెస్ట్ చేసిన అనంతరం డిసెంబర్ 28 వరకు జ్యుడిషియల్ కస్టడీలోనే ఉంచారు. ఆపై అతన్ని 7 రోజుల పాటు ఈడీ కస్టడీలో ఉంచారు. ఇక్కడి వరకు బాగానే ఉంది. కానీ ఈడీ కోర్టు ముందు హాజరైన క్రిస్టియన్ మైఖేల్ తన విచారణలో శ్రీమతి గాంధీ పేరును కూడా ప్రస్తావించినట్లు వార్తలొచ్చాయి. ఆమె ఒక్కరి పేరే కాదు, ఆ ఇటాలియన్ లేడీ కుమారుడి గురించి కూడా ప్రస్తావించాడట. ఆ ఇటాలియన్ లేడీ కుమారుడు భవిష్యత్తులో దేశ ప్రధాని అవ్వబోతున్నట్లు కూడా చెప్పుకొచ్చినట్లు తెలుస్తోంది. ఇప్పుడు ఇదే అంశాన్ని బీజేపీ తనకు అస్త్రంగా మార్చుకోవాలని చూస్తోంది. అగస్టా వెస్ట్లాండ్ వీవీఐపీ హెలికాప్టర్ల కుంభకోణం కేసులో నిందితుడిగా ఉన్న క్రిస్టియన్ మైఖేల్ను ఈడీ ప్రశ్నించినప్పుడు శ్రీమతి గాంధీ, ఇటాలియన్ లేడీ కుమారుడు, బిగ్ మ్యాన్ are అనే ప్రస్తావనలు చేశారని, ఆయన్ను మరింత ప్రశ్నించాల్సి ఉందని ఈడీ వెల్లడించింది. ఈ విషయం బయటకొచ్చాక బీజేపీ కాంగ్రెస్ మీద విరుచుకుపడిపోయింది. ఓ కుటుంబం కోసం దేశ భద్రతను పణంగా పెట్టారని ఆరోపించింది.
దీనిపై కాంగ్రెస్ మండిపడింది. ఓ కుటుంబం పేరు చెప్పాలని మైఖేల్పై ఒత్తిడి తెచ్చినందుకే అలా చెప్పుకొచ్చాడని వివరణిచ్చే ప్రయత్నం చేసింది. అంతేకాదు, rafale deal మీద సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును సమీక్షించాలంటూ కేంద్ర మాజీ మంత్రులు యశ్వంత్ సిన్హా, అరుణ్ శౌరి, సీనియర్ న్యాయవాది ప్రశాంత్ భూషణ్ బుధవారం నాడు సుప్రీంకోర్టులో మరో పిటిషన్ దాఖలు చేశారు. అంతేకాదు, ఈ కేసు విచారణను బహిరంగ కోర్టులో జరపాలని కూడా కోరింది. అంటే రాబోయే రోజుల్లో ఈ అంశం మరింత పెద్దదయ్యే అవకాశం కూడా లేకపోలేదు. ఇలా కాంగ్రెస్ rafale అస్త్రంగా కేంద్రాన్ని ఇరుకున పెట్టాలని చూస్తోంది. రాబోయే ఎన్నికల్లో కూడా ఇదే అంశాన్ని తన బ్రహ్మాస్త్రంగా మార్చుకోవాలని చూస్తోంది. ఇక బీజేపీ కూడా అగస్టా వెస్ట్లాండ్ కేసుతో పాటు నేషనల్ హెరాల్డ్ కేసు, మరోపక్క పాత బోఫోర్స్ కేసును కూడా తెరపైకి తెచ్చి ప్రచార అస్త్రంగా వాడుకోవాలని చూస్తోంది. యూపీఏ హయాంలో ఎన్నో స్కామ్లు జరిగినా కేవలం రక్షణ రంగంలో స్కామ్ల్ని మాత్రమే ఇలా ఆయుధాలుగా వాడుకోవడం వెనుక పెద్ద కారణమే ఉంది. ఎందుకంటే మిగిలిన రంగాల్లో స్కామ్ల కన్నా రక్షణ రంగంలో స్కామ్లపై ప్రజలపై ఎక్కువ ప్రభావం ఉంటుంది. 2004లో కూడా అప్పటి బీజేపీ పాలనపై కార్గిల్ శవపేటికల స్కామ్ ఆరోపణలొచ్చాయి. దీంతో ఆ ఎన్నికల్లో బీజేపీ ఘోరంగా ఓటమి పాలైంది. కానీ తరువాత కోర్టు ఈ వ్యవహారంలో బీజేపీ పాత్ర లేదని తేల్చింది. ఇప్పుడు కూడా అదే రూపంలో తమను ఇరుకున పెట్టడానికి కాంగ్రెస్ ప్రయత్నిస్తున్నట్టు కమలనాథుల ఆరోపణ. ఇలా ఎవరి భయాలు వారికున్నాయి, ఎవరి ఆయుధాలు వారికున్నాయి. కానీ రెండు పార్టీలు రక్షణ రంగంలో జరిగిన స్కామ్ల మీదే పెద్ద ఎత్తున దృష్టి పెట్టాయి. ఎందుకంటే ఈ రంగంలో జరిగిన స్కామ్లు ప్రజలందరినీ ప్రభావితం చేస్తాయి. దేశ రక్షణను పణంగా పెట్టే పార్టీలపై ప్రజల్లో వ్యతిరేకత ఎక్కువ ఉంటుంది. అందుకే ఇప్పుడు రెండు పార్టీలు ఇదే స్థాయిలో రక్షణ రంగంలో స్కామ్ని బయటకు తెచ్చాయి. అయితే వాటిలో నిజానిజాలు ఏమిటి అన్నది నిర్ధారణ కాకుండా ప్రజలు నమ్ముతారా అంటే అనుమానమే. సోషల్ మీడియా ప్రభావం ఎక్కువగా ఉన్న ఈ రోజుల్లో రాబోయే ఎన్నికలు, రాజకీయం అంతా రక్షణ రంగం చుట్టే తిరగబోతోంది.